హాయ్ అండి అందరికీ. ఇవాల్టి మన వీడియో వచ్చేసి మ్యాంగో ఐస్ క్రీమ్. నిజంగా చెప్పాలంటే ఎంతో టేస్టీగా, ఎంతో స్మూతీగా, పర్ఫెక్ట్గా అదిరిపోయిందండి. మ్యాంగో ఐస్ క్రీమ్తో పాటు మ్యాంగో మిల్క్ షేక్ కూడా చూపించబోతున్నాను. ముందుగా మామిడి పళ్ళు తీసుకొని బాగా కడుక్కోవాలి. ఇక మనం పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను అన్నీ ఒక్కొక్కటిగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలా వేసుకోవడం వల్ల మనకి బాగా ఎంజాయింగ్గా ఉంటుంది. నేను తీసుకున్న మ్యాంగోస్ మాత్రం స్లైసీగా భలే వస్తున్నాయండి. ఇక ఇది ఆల్రెడీ నేను నైట్ కోసి డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టి ఐస్ క్యూబ్స్ లాగా చేసుకున్నాను, మ్యాంగో ఐస్ క్యూబ్స్. అవి కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత చిక్కటి పాలు, అంటే క్రీమీ మిల్క్, కాచి చల్లార్చుకున్న క్రీమీ మిల్క్ మాత్రమే దాంట్లో వేసుకోవాలి. అలాగే వేసుకున్న తర్వాత బాగా స్మూతీగా వచ్చేటట్టు బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫీ స్ట్రక్చర్ లాగా ఉండాలి. ఇక మనం కాచి చల్లార్చిన పాలల్లో కొద్దిగా వెనిలా కస్టర్డ్ పౌడర్, మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే అది వేసుకోవచ్చు, టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మిక్స్ చేసుకున్న స్ట్రక్చర్ కూడా మిక్సీ జార్లో వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా సాఫీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత మీ దగ్గర ఐస్ క్రీమ్ మోల్డ్స్ కానీ అవైలబుల్గా ఉంటే అందులో వేసుకోవచ్చు. నా దగ్గర చిన్న స్టీల్ క్యారీ, అందులో కప్స్ అలా వేసుకొని పెట్టుకుంటున్నా ఫ్రిడ్జ్లో. ఇక మనం మిల్క్ షేక్ ఎలా చేయాలో చెప్పబోతున్నా. అదే ఐస్ క్రీమ్ స్ట్రక్చర్లో నాకు సగం వరకు మిగిలిపోయింది. అది ఇంకా ఎలాగో వేస్ట్ చేయడం ఎలా అనిపించి కొద్దిగా కాచి చల్లార్చిన పాలు వేసి, అలాగే మన టేస్ట్కు తగ్గట్టు చక్కెర కూడా వేసుకోవాలి. ఇక ఒకసారి బాగా కలుపుకొని బ్లెండ్ చేసుకోవాలి.
అంతే, సాఫీగా బ్లెండ్ చేసుకున్న తర్వాత గ్లాసెస్లోకి సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకున్న తర్వాత అలాగే కూడా తాగొచ్చు, లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా కూడా తాగొచ్చు. మీకు కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు అవైలబుల్గా లేవు కాబట్టి నేను వేయలేదు. బట్ ఐస్ క్యూబ్స్ వేస్తే మాత్రం perfect mango milk shake is ready. Thanks for watching.